ఒకవైపు మూడు వందల యాభై పరుగులు భారీ టార్గెట్, మరోవైపు పదకొండు పరుగులకే ముగ్గురు తోపు ప్లేయర్లు అవుట్ అయ్యారు. క్వింటన్ డికాక్, మార్కరం వంటి మ్యాచ్ విన్నర్ల మొదట్లోనే తమ వికెట్లను సమర్పించుకున్నారు. ఇక మ్యాచ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి అనిపించింది ఒక్కటే, సౌత్ ఆఫ్రికా కనీసం ఇరవై ఓవర్లైనా ఆడుతుందా, రెండు వందల పరుగులు కూడా చేస్తుందా అని. కానీ మిడిల్ ఆర్డర్ లో వచ్చిన ఇద్దరు ప్లేయర్లు Team India బౌలర్లకు చుక్కలు చూపించారు. ఒక దశలో సౌత్ ఆఫ్రికా టార్గెట్ ఫినిష్ చేస్తుందేమో అన్న సందేహం కూడా వచ్చింది. సందేహం ఏంటి, అసలు ఆ బ్యాటర్లో ఇంకో ఐదు ఓవర్లు ఆడిన మ్యాచ్ పరిస్థితి వేరేలా ఉండేది.
వీడియోను చూసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోను లైక్ చేసి మీ సపోర్ట్ని తెలియజేయండి. మొదటిసారి మన ఛానల్ను చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి.
ఆ ఇద్దరు ప్లేయర్లు Matthew Breetzke, Marco Jansen. ముఖ్యంగా మార్కో అయితే ఆకాశమే హద్దుగా చెలరేగి ఆడాడు. కేవలం ముప్పై తొమ్మిది బంతుల్లో డెబ్బై పరుగులు చేశాడు. ఇందులో ఎనిమిది ఫోర్లు, మూడు భారీ సిక్స్లు బాదాడు. ఇక మాథ్యూ సైతం అద్భుతంగా బ్యాటింగ్ చేశాడు. ఎనభై బంతుల్లో డెబ్బై రెండు పరుగులు చేశాడు. వీరితో పాటు టోనీ ముప్పై తొమ్మిది, డెవాల్డ్ బ్రేవిస్ ముప్పై ఏడు సైతం జట్టుకు మంచి సహకారం అందించారు. అయితే స్కోర్ అప్పటికే రెండు వందల ఇరవై ఏడు బై ఐదు వద్ద ఉంది. ముప్పై మూడు ఓవర్లు అయిపోయినా ఇంకా పదిహేడు ఓవర్లు ఉన్నాయి. అదే జోష్లో ఆడితే ఈజీగా టార్గెట్ రీచ్ అయ్యేవారు. అప్పుడే వచ్చాడు స్పిన్ మాంత్రికుడు Kuldeep Yadav. ముప్పై నాలుగో ఓవర్లో తన మొదటి బంతికే డేంజరస్ బ్యాటర్ Marco Jansen ను అవుట్ చేశాడు. అంతేకాదు, అదే ఓవర్లో మూడో బంతికి మాథ్యూ బ్రెజ్ ను కూడా అవుట్ చేశాడు. దీంతో Team India గెలుపు అవకాశాలు మరింత పెరిగాయి. దక్షిణాఫ్రికా జట్టు ఓపెనర్లు త్వరగా అవుట్ అయిన మిడిల్ ఆర్డర్ బ్యాటర్లు అద్భుతమైన పోరాటాన్ని కనబరిచారు. ముఖ్యంగా బ్రెడ్జ్, జాన్సన్ ఇద్దరు భారత బౌలింగ్ ను సమర్థవంతంగా ఎదుర్కొన్నారు. వీరిద్దరు నిలకడైన బ్యాటింగ్ వల్ల ఒకనొక దశలో దక్షిణాఫ్రికా జట్టు విజయం ఖాయమన్న ఆశలు కలిగాయి. అయితే కుల్దీప్ స్పిన్ మాయాజాలంతో వారిద్దరిని బోల్తా కొట్టించి ఇండియాకు విజయం అందించాడు. సౌత్ ఆఫ్రికా మిడిల్ ఆర్డర్ ను చూసి మన వాళ్ళు చాలా నేర్చుకోవాలని చెప్పొచ్చు. టాప్ ఆర్డర్ లో వికెట్లు కోల్పోతే మన మిడిల్ ఆర్డర్ బ్యాటర్లు ఎప్పుడు ఫెయిల్ అవుతూనే ఉంటారు. ఇప్పుడే కాదు, గత మూడేళ్ల క్రితం వరకు కూడా టాప్ ఆర్డర్ వికెట్లు సమర్పించుకుంటే వారి బాటలోనే మిడిల్ ఆర్డర్ కూడా వికెట్లు కోల్పోయేది. అంటే ప్రత్యర్థి జట్టు పెట్టే ప్రెజరును మన వాళ్ళు తట్టుకోలేకపోతున్నారు. కానీ ఈ రోజు సౌత్ ఆఫ్రికా మిడిల్ ఆర్డర్ బ్యాటర్లు కనబరిచిన పర్ఫార్మెన్స్ నిజంగా చెప్పుకోదగినది. చేజింగ్ చేసే సమయంలో టాప్ ఆర్డర్ కుప్పకూలినా ఎలా హ్యాండిల్ చేయాలని సౌత్ ఆఫ్రికా బ్యాటర్లను చూసి మన వాళ్ళు నేర్చుకోవాలని క్రికెట్ అభిమానులు అంటున్నారు. ఇక మ్యాచ్ విషయానికి వస్తే మొదటి బ్యాటింగ్ చేసిన Team India నిర్ణీత యాభై ఓవర్లలో ఎనిమిది వికెట్ల నష్టానికి మూడు వందల నలభై తొమ్మిది పరుగులు చేసింది. విరాట్ కోహ్లీ నూట ముప్పై ఐదు, పదకొండు ఫోర్లు, ఏడు సిక్స్లు అద్భుత సెంచరీతో Team India కి భారీ స్కోర్ అందించాడు. కెప్టెన్ KL Rahul అరవై, Rohit Sharma యాభై ఏడు హాఫ్ సెంచరీ సాధించారు. ఇక లక్ష్య ఛేదనలో సౌత్ ఆఫ్రికా వాడిపోయింది. మూడు వందల ముప్పై రెండు పరుగులు చేసి ఆల్అవుట్ అయింది.